గోనాల పండుగ సందర్భంగా మల్కాజ్గిరి నియోజకవర్గంలోని అమ్మవారి దేవాలయాలకు చెక్కుల పంపిణీ మల్కాజ్గిరి నిర్వహించారు నగర్ లోని విజయ వినాయక దేవస్థానంలో జరిగిన కార్యక్రమంలో మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బిర్లా ఐలయ్య ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ మరియు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మరి రాజశేఖర్ రెడ్డి స్థానిక కార్పొరేటర్ల సమక్షంలో ఈ చెక్కుల పాంపిణీ కార్యక్రమం చేపట్టారు

न साइड मोबाइल ఈరోజు తెలంగాణలో ఆషాడ వచ్చిన వెంటనే ఒక పెద్ద పండగ బోనాలు అమ్మవారిని శాంతింపజేసి ఈ రాష్ట్రాన్ని అన్ని రకాల దిసినప్పుడు ఉండాలనే ఉద్దేశంతో ఇతర శక్తులతో కానీ ఏ బ్యాండ్లతో కూడా తెలంగాణ ప్రజలు ఇబ్బంది పడుతూ మొదటగా ఆషాడ స్టార్ట్ కాదనే తెలంగాణ తొలి పండగ జరుపుకుని మా అక్క పిల్లలంతా కూడా బోనం పెట్టుకుని అమ్మ ఆశే పండగ ప్రతి సంవత్సరం ఏ అంగరంగ వైపు చేస్తున్నాము అంతకు పెద్ద ఎత్తున గత ప్రభుత్వం కంటే కూడా టెన్ పర్సెంట్ ఎక్కువ ఇచ్చి పండుగ అయిపోయిన తర్వాత కాదు పండుగ ముందే చెక్కులు ఇచ్చే సాంప్రదాయం తీసుకున్నటువంటి ఈ ప్రభుత్వం దీనికి ఈ ప్రాంత స్థానిక శాసనసభ్యులు అన్న పెద్దలు మరి రాజశేఖర రెడ్డి గారికి కార్పొరేటర్ అన్న ప్రేమ్ కుమార్ గారికి మిగతా కార్పొరేటర్లకు మా చెల్లెలు మా అత్త అన్న వెంకటేశ్వర యాదవ్ గారికి కాంగ్రెస్ నాయకులకు మిగతా బీజేపీ టిఆర్ఎస్ అందరూ కూడా కులాల కథితంగా మతాల పార్టీ పరంగా జరుపుకునే పంట కాబట్టి అందరం ఆశీస్సులతో ఇంకా ఈ తెలంగాణ రాష్ట్రం నిరుద్య అభివృద్ధిగా ఈ మల్కాజిగిరి అన్ని విధాల అభివృద్ధి అయ్యే విధంగా ముందుకు పోవాలనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి ఈ పండుగకు ప్రభుత్వం నుంచి అన్ని విధాల సహాయ పాటు గౌరవ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు కూడా గడిచిపోయిన తర్వాత కాదు ఒక దానికి ముందే ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక ముందు చూపు చెట్ల కార్యక్రమం అదేవిధంగా ఎక్కడ చిన్న గుడైనా పెద్ద గుడైనా ప్రభుత్వం నుంచి సహాయ సహకారం ఆ గుడిని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ చెట్ల పంపిణీ కాబట్టి మీరందరి సహకారంతో ఇంకా అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం జరుపుకోవాలి మా అన్నట్టు హిందూ సాంప్రదాయాన్ని తప్పకుండా మనం పరిలక్షించుకోవాలి అన్ని కులాల అతీతంగా మీకు అడ్వాన్స్ గా మోడల్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రభుత్వం రాష్ట్రాన్ని అన్ని విధాల ముందు తీసుకుపోవడం కోసం గౌరవ ఎందోమీ మనిషి గారు కొండ సురేఖ గారు కూడా మిగతా దేవాలయంతో పాటు అన్ని దేవాలయాలకు అభివృద్ధి నిధులతో పాటు ప్రతి చిన్న దేవాలయం కూడా హిందూ సాంప్రదాయాన్ని కాపాడు కోసం అభివృద్ధి దిశగా ముంచుకుపోతున్నాం కాబట్టి ఎలక్షన్ వచ్చినప్పుడే పార్టీలు ఉండాలి ఎలక్షన్లప్పుడే మనం రాజకీయాలు చేయాలి కానీ ఇలాంటి మన హిందూ సాంప్రదాయం ఇలాంటి పండుగ వాతావరణంలో అందరి మన కలిసి కలిసి పనిచేసి మన సాంప్రదాయాలు ఇంకా మన తరాలకు అందియాలి ఇలా ఈ అమ్మవారి ఆశీస్లతోటి ఏ రకంగా ఈ ప్రాంతానికి ఇబ్బంది లేకుండా ఏ రకమైనటువంటి చెప్పులు లేకుండా వర్షాలు సమృద్ధిగా పడి ఇంకా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని అమ్మవారి ఆశయాలు అమ్మవారి భీమేలు మనకు ఉండాలని తెలియస్తూ ముఖ్యంగా ఈ మల్కాజిగిరి నన్ను ఇచ్చే చేయడం నిజంగా నా సంతోషంగా వ్యక్తం చేస్తూ ఈడ మా మిత్రులు చాలా మంది ఉన్నారు అందరి మీ అందరితో ఈ ప్రాంతానికి అవసరమైతే మా అన్న మైనర్ పెి హనుమంతరావు ఏదో చిన్న పని కూడా రాలేకపోయింది అక్కడ గారి ప్రభుత్వం నుంచి ఈ కాన్సరెన్స్కి ఎక్కువ నిద్దాం ఎక్కువ అభివృద్ధి చేద్దాం మళ్ళీ ఒకసారి నేను అటెండ్ అవుతాం కాబట్టి వారి సహకారంతో కూడా స్థానిక శాసన సభ్యులు అన్న రాజశేఖర అఖిలపక్షం సహకారంతో ఈ నియోవర్గాన్ని అభివృద్ధి చేద్దామని గౌరవ ముఖ్యమంత్రి దృష్టి కూడా ఈ చెప్పి నా వంతు బాధ్యతగా తప్పకుండా చేస్తా ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి ఆలయ ఈవో గారు కానీ ఆలయ సిబ్బంది కానీ ముఖ్యంగా పార్టీల పార్టీలకు మా కార్పొటర్ వచ్చి దీన్ని సక్సెస్ చేసినందుకు పేరు ప్రేరణ ధన్యవాదాలు తెలుసు మీకు అమ్మవారి ఆశీస్సులతో పాటు శ్రీ యాదగిరి లక్ష్మణ స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మరొకసారి మరొకసారి ఆ అమ్మవారి ఆశీస్సులంతా కూడా అనుగ్రహం పొందాలని ఉద్దేశంతో ఈ సమావేశం ఈ చక్ర పంపిణీకి సహకరించిన ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియస్తూ థ్యాంక్ యూ మీనాకి సునీతకి అదేవిధంగా ఇక్కడ ఉన్న వివిధ పార్టీల నుంచి వచ్చిన నాయకులకి ఇక్కడికి వచ్చిన వివిధ ఆలయాల కమిటీ ప్రెసిడెంట్లు ైర్మన్లు సెక్రటరీలు వైస్ ప్రెసిడెంట్లు ట్రెజరర్లు వివిధ కార్యవర్గ సభ్యులందరికీ నా యొక్క నమస్కారం తెలియదు గత ప్రభుత్వం ప్రవేశపెట్టి భక్తుల సౌకర్యార్థం అదేవిధంగా బోనాలు ఒక మనకు తెలంగాణ ప్రాంతానికి ముఖ్యంగా హైదరాబాద్ లో ఉన్న మన భాగ్యనగరానికి ఇది ఒక పెద్ద పండుగ కాబట్టి గత ప్రభుత్వంలో పెద్ద ఎత్తున ఈ బోనాల పండుగకు సపోర్ట్ చేయడం జరిగింది అదేవిధంగా ఈ ప్రభుత్వం కూడా సపోర్ట్ చేస్తూ దాన్ని కొనసాగిస్తూ ఇంకా ఒక పది శాతాన్ని హెచ్చుగా ఇచ్చినందుకు నిజంగా ప్రభుత్వానికి ధన్యవాదాలు అమ్మా నా యొక్క మనవి ఏంటంటే ఇక్కడ ఇంకా పెద్ద ఆలయాలు కొన్ని ఐకోనిక్ ఆలయాలు ఎక్కడ భక్తులు ఎక్కువ పోయే ఆలయాలు కూడా చాలా ఉన్నాయి వాటిని ప్రత్యేకంగా దృష్టి పెట్టి వాటికి అధిక మోతాదులో డబ్బు అందేటట్టు చేస్తే ఇంకా భక్తుల సౌకర్యార్థం ఇంకా అనేక ఏర్పాట్లు చేసుకోవడానికి కూడా వీలుంటుందనేసి నా యొక్క మనవి ఈ యొక్క పండుగ సందర్భంగా ఇంతకు ముందు మా అన్నట్టు ఆ భగవంతుడు అందరినీ ఆశీర్వదించి ఆ అమ్మవారి కటాక్షాలు అందరికీ అదేవిధంగా ఉండాలనేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ఆలయ మన ఈవో గారికి అదేవిధంగా ఆలయ కమిటీకి